ప్రార్థన మాకు నేర్పుమయా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రార్థనకు దేవుడు అంటే మరి భక్తితోనూ మరి విశ్వాసంతోనూ ప్రేమతోనూ మరి ఆసక్తి చేరుస్తున్న మీ అందరూ నా ప్రత్యేక వందనాలండి. దేవుడు దీవించిన గాక. మరి దేవుడు మనం ప్రేమించి మనకిచ్చే సమయంలో కొంతసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుని కొన్ని ప్రార్థన చేయవలసిన కొన్ని అంశాలు గురించి ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమం మనం త్వరగా మరి ముగించుకునే ప్రయత్నాన్ని మనం చేద్దామని ప్రభు పేట మనం చేస్తున్నాను. చాలా సంతోషం అండి. దేవుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనం ప్రవేశపెట్టాడు. ఈ జనవరి నెల ఇరవై తారీఖు అని దేవుని యొక్క సన్నిధి సహవాసాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది ఏంటంటే, దేవుడు చేసిన ఉపకారం ఇది ఏది కూడా అంటే మనము మర్చిపోకూడదంట. ఒకటి. రెండోది అంటే దేవుని కార్యాలు మనం అంటండి అశ్రద్ధ చేయకూడదంట. మూడోది మనం సమయాన్ని పోగొట్టుకోకూడదని దేవుని యొక్క వాక్యము అనేక విషయాలు మనకు తెలియపరుస్తుంది. ఈ రోజున చాలా మంది కూడా బైబిల్ చదువుతారు, వాక్యాలు వింటారు, కానీ ఆదివారం ప్రార్థన మాత్రమే పరిమితమైపోతారు. ఇంకా ఏ ప్రార్థన కూడా వారు అటెండ్ కాలేరు. కనుక మరి దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తున్న విషయం మనం గమనిస్తుంటే అలాంటి వారు దేవుని యొక్క వాక్యాన్ని నిరాకరించే వారు ఉన్నారని, దేవుని యొక్క చిత్తాన్ని ఏమంటే వ్యతిరేకించే వారు ఉన్న దేవుని యొక్క వాక్య సత్యము తెలియపరుస్తున్నారు. ప్రభు పేట మీకు తెలియజేస్తున్నా. మీకు నాకు మొహమాటం ఉండొచ్చు ఏమండి, కానీ దేవునికి మొహమాటాలు అనేది మాత్రము ఉండవు. దేవుడు ఎన్నడను ఎవరి పట్ల పక్షపాతి మాత్రము కాదు. బైబిల్ ఎక్కడ చూసినా అందరికీ సమాన న్యాయమే. దేవుడు అందరి గురించి సమానంగానే మాట్లాడతాడు. ఇక్కడ దేవుని వాక్యం ఆ, ఆ చెప్తున్న వాడిని నేను గొప్పవాడిని కాదు, దేవుని వాక్యం వింటున్న మీరు తక్కువవారు కాదు. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, వాక్యం విన్నా మీరు గొప్పవారే, ఇక్కడ వాక్యం ప్రకటిస్తున్న సేవకులు కూడా గొప్పవారని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకంటే మన దేవుడు గొప్పోడు, ఆయన బిడ్డలైన వారు కూడా ఏమంటారు చెప్పండి, గొప్పవారమే కనుక ఎప్పుడు చిన్నవారుగా మనం తలంచుకుని మనం మనం హీనపరుచుకునే వారికి ఎన్నడూ మనం ఉండకూడదని దేవుని సమయంలో ఇది సంపూర్ణ రాత్రి ప్రార్థన. సంపూర్ణ రాత్రి ప్రార్థనగా ఆ యొక్క అర్థం ఏంటంటే మనం చేసుకునే ప్రార్థన ఎలా చేసుకోవాలంటే పూర్తిగా ఎలా చేసుకోవాలండి, సంపూర్ణంగా మనం ప్రార్థన చేసుకోవాలని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. ఎప్పుడైతే మనం సంపూర్ణంగా పూర్తిగా ఏమీ దాచుకోకుండా మనస్సు పూర్తిగా మనం ప్రార్థన చేసుకుంటామో అప్పుడు దేవుడు మన ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుడు ఆలకించి ప్రతిఫలిస్తాడంట. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యంలోంచి ఏమండి ఆ నేను ఒక మూడు మాటలు మీరు జ్ఞాపకం చేసి ఈ కార్యక్రమాన్ని నేను ముగిస్తాను. బైబిల్ గ్రంథంలో మనం చదువుకునేటువంటి కీర్తన గ్రంథము అరవై ఐదో కీర్తన రెండవ వచనంలో ఆ భక్తుడు ఏమంటాడంటే, ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థన ఆలకించువాడ సర్వ శరీరులు నీ వద్దకు వస్తారు.
ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
దేవుని యొక్క వాక్యం ఏం తెలియపరుస్తుందంటే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరము. ఇక్కడ ఎవరు వచ్చైనా ప్రార్థన చేసుకోవచ్చు, ఏ జాతి వారైనా ప్రార్థన చేసుకోవచ్చు. ఏమండి, ఎవరైనప్పుడు కూడా, ఏ మనుషులైనప్పుడు కూడా అందరూ దేవుని యొక్క మందిరం ఆహ్వానిస్తుంది. మీరు నా యొద్దకు రండి, మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసే వారి పట్ల నేను ఏం చేస్తాను, వారి ప్రార్థన ఆలకించి వారు అనుకున్న కార్యం నేను జరిగిస్తానని దేవుడు ఆయన తెలియపరుస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేసుకున్నా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నేను ప్రార్థన చేసుకున్నా దేవుడు నా ప్రార్థన కూడా ఆయన ఆలకిస్తాడు. కనుక సర్వ శరీరులు అని ప్రభు చెప్పారు. ఏ మనుషుడైతే వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకుంటారో వా ప్రార్థన దేవుడు ఆయన ఆలకించి వాడుకున్నాడు. ప్రార్థన అంటే ఏంటి అని మన దేవుని యొక్క వాక్యం మనం గమనిస్తే చాలాసార్లు మీకు చెప్తూ ఉంటాను. మత్తయి సువార్త ఏడాది ఏడో రాయబడుతుంది, అడుగుడి మీకు వియ్యబడును, వెదకుడి మీకు దొరుకును అని ప్రభు అన్నాడు.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును.
అంటే దేవుని వాక్యం చెప్తుందంటే మనకి ఎన్నో అవసరాలు ఉన్నాయి, మనకి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, మనకి ఎన్నో కష్టాలు ఉన్నాయి, మనకి ఎన్నో బాధలు ఉన్నాయి, మనకి ఎన్నో దుఃఖాలు ఉన్నాయి, మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. చెప్పుకునేవి కొన్ని, చెప్పుకోలేని కొన్ని మనకు ఉన్నాయి. అవన్నీ కూడా మనం దేవుని వాక్యం చెప్తుంది. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం చెప్పుకుంటే మన కష్టాలు మన బాధలు ఆయన తీర్చి ఆయన మన సహాయం చేస్తాడని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. నీ కష్టము నా కష్టము, నీ బాధ నా బాధ, నీ దుఃఖం నా దుఃఖం మనుషుల దగ్గర చెప్పుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే అయ్యో అమ్మ అలాగా అని బాధపడవచ్చేమో. కానీ దేవుడైతే నీ కష్టాన్ని నా నా కష్టాన్ని, నా బాధను నా నీ బాధను, నీ కన్నీళ్ళను నా కన్నీళ్ళను ఆయన తుడిచేవాడుగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యం తెలియవస్తుందని మరి ప్రభు పేట మీకు తెలియజేస్తున్నా. కనుక ఈ రాత్రికాల సమయంలో మరి ప్రార్థన ఆలకించేవాడా సర్వసరిని వద్దకు వస్తారని దేవుని వాక్యం తెలియవస్తుంది. కనుక దేవుని యొక్క సన్నిధిలో ఎవరెవరు ఏ విధంగా ప్రార్థన చేసుకున్నారో, ఆ మరి ఎలా ప్రార్థన ప్రార్థన చేసుకున్నారో నేను మూడు విషయాలు ముగ్గురు గురించి దేవుని వాక్యంలోంచి నేను మీకు తెలియపరుస్తాను. ఏమంటే రెండు సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఏమంటే పద్దెనిమిదవ వచనం మనం చూస్తే అక్కడ రాయబడుతుంది, దా దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధి కూర్చుండి ఇలాగున మనవి చేసెను, నా ప్రభువ యెహోవా, ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడును, నా కుటుంబం ఏపాటిది, ఎంతగా హెచ్చుగా చేసినందుకు నీ దృష్టికి కొంచెమై మానవ పద్ధతిని బట్టి చాలండి.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను. నా ప్రభువా యెహోవా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది? ఇంత హెచ్చుగా చేసినంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత
అక్కడ ఇరవై ఐదు వచ్చిన కూడా మన చేత అక్కడ మరో ప్రార్థన మనకు కనపడుతుంది. దేవా యెహోవా, నీ దాసులకు నన్ను గూర్చి నా కుటుంబం గూర్చి నువ్వు సెలవిచ్చిన మాట ఎన్నటికి నిలిచినట్లు దృఢపరచుము.
నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికీ దృఢపరచు.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలు దేవుడు ఉన్నాడనే మాట చేత నీ నామం శాశ్వత మహిమ కలిగినట్లు నీ దాసుడైన నా కుటుంబం నీ సన్నిధిని స్థిరపడినట్లు నువ్వు సెలవిచ్చిన మాట నెరవేర్చుము.
ఇశ్రాయేలు దేవుడే ఉన్నాడని మాట నీ నామమునకు నీ దాసుడనైన నా కుటుంబము నా స్థిరపరచబడినట్లు నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము.
తర్వాత ఇరవై తొమ్మిది వచనంలో కూడా మాట అంటాడు, దయచేసి నీ దాసుడినైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండినట్లు దాన్ని ఆశీర్వదించుము.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండినట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదమునందు నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చున్నావు, నీ ఆశీర్వాదం నొందిన నా కుటుంబము నిత్యము. దేవుని స్తోత్రం. ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనం గమనిస్తుంటే దావీదు రాజు మనకు కనపడుతున్నాడండి. దావీదు రాజు గారు, ఈ దావీదు రాజు గారు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ దావీదు రాజు గారు ఒకప్పుడు ఇతని స్థితి ఎలాంటిదంటే గొర్రెలను కాసుకునేటువంటి వ్యక్తి, ఏమంటే ఎన్నిక లేనిటువంటి వ్యక్తి, అన్నలు కూడా ఏమండి కుటుంబం కూడా మరి దావీదు గారిని దూరం పెట్టిన వ్యక్తి. అందుకనే దావీదు అంటాడు, పెంట కుప్పల మీద ఉన్న దీనులు నీవు పైకి లేవనెత్తేవాడు చెప్పి తన యొక్క కీర్తనలో చెప్తా ఉంటాడు.
పైకి
కానీ ఇక్కడ దేవుడు అలాంటి వాడిని దేవుడు ఏం చేశాడంటే గొప్పవాడుగా చేశాడు, రాజుగా చేశాడు. రాజుగా చేసిన తర్వాత అతడు దేవుని కానీ, దేవుని యొక్క సన్నిధి కానీ, దేవుని యొక్క సహవాసం కానీ అతడు అన్నడు కూడా మర్చిపోలేదు. ఈ రోజు దేవుని యొక్క వాక్యం మనం గమనిస్తే మన స్థితిగతులు మారేసరికి మన దేవుని సన్నిధి మర్చిపోతాం, దేవుని మర్చిపోతాం, ఆయన సహవాసాన్ని మర్చిపోయేవారుగా మనం ఉంటాం. కానీ దావీదు మాత్రము అలా లేడు. దేవుని సన్నిధి మర్చిపోలేదు, దేవుని యొక్క సహవాసాన్ని మర్చిపోక అతడు దేవుని సన్నిధిలో అతను ప్రార్థన చేస్తున్నాడు. అతను ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ ఎనిమిది విషయాలు మనకు కనపడతాయి. మొదటగా అతను ప్రార్థన చేయడానికి ఎక్కడ ప్రవేశించాడంటే దేవుని మందిరంలో ప్రవేశించాడండి. ఎక్కడ ప్రవేశించాడండి? దేవుని మందిరంలో ప్రవేశించాడు. ఈరోజు చాలా మంది ఏమంటారంటే, ఇంటికాడ ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆలకించడా, ఈదిలో ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆలకించడా, అక్కడ ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆలకించడా అని చాలా మంది ఏమండి వాళ్ళు ఏం చేస్తారంటే అడ్డగోలుగా మాట్లాడుతుంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? ప్రార్థన అనేది మనం ఎక్కడ మనం చేయాలంటే ఏమంటే కీర్తన గ్రంథము ఏమంటే పద్దెనిమిదో కీర్తన ఆరో వచనంలో అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, దే ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించి.
నేను యెహోవాకు మొరపెట్టి ఆయన తన ఆలయంలో ఆలకించి ఆలకించి నా ప్రార్థన అంగీకరించి.
ఇప్పుడు చెప్పండి, నీకు శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా నువ్వు ఎక్కడికి వచ్చి ప్రార్థన చేసుకోవాలి? దేవుని యొక్క సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థన చేసుకోవాలి. అందుకనే దావీదు దేవుని యొక్క సన్నిధిలో ప్రవేశించి అతను ప్రార్థన చేస్తున్నాడు. అందుకే దేవుని వాక్యం మనం గమనిస్తే ఏమంటే ఒకటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనం మనం చూస్తే మనకి మనకు తెలిసినటువంటి అన్నాకు పిల్లలు లేరు. మరి పిల్లలు లేనప్పుడు ఆమె ఎక్కడ ప్రవేశించింది? దేవుని మందిరంలో ప్రవేశించి కన్నీరు విడిచి దుఃఖించి బాధపడి, యెహోవా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేయి, నా గర్భం తెరువు, నాకు పిల్లవాడివి, పిల్లవాడిని ఇస్తా, పిల్లవాడిని నీ సేవకులను అప్పగించేస్తాను చెప్పి కన్నీరు మున్నీరే దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు గారు ప్రార్థన ఆలకించి తన శ్రమ తప్పించాడు. కనుక ఈ రోజున ప్రార్థన చేయడానికి వచ్చి నువ్వు దేవుని మందిరంలో ప్రార్థన చేసుకోమంటే అడ్డగోలుగా ఎక్కడ ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆలకించడని నువ్వే నీ ఇష్టానుసారంగా నేను ఎక్కడో ప్రార్థన చేసుకుంటానంటే అది దేవుని యొక్క వాక్యం వ్యతిరేకమైనది. దేవుని వాక్యం చెప్తున్న భక్తులందరూ కూడా వారికి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా వారు దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చే వారు ప్రార్థన చేసుకున్నారు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకున్నారు, కన్నీరు విడిచి ప్రార్థన చేసుకున్నారు, దుఃఖం విడిచి వారు ప్రార్థన చేసుకున్నప్పుడు వారు ప్రతి ఒక్కరు ప్రార్థన దేవుడు ఆయన ఆలకించడం జరిగింది దేవుని వాక్యం దేవుడు. అందుకనే దేవుడు తన ఆలయంలో నా ప్రార్థన ఆలకించాడని ఆ కీర్తనలో కనబడతారు. నీట్గా చదువుకుంటే పద్దెనిమిది కీర్తనలు రాయబడి దేవుడు తన ఆలయంలో నా ప్రార్థన అయినా ఆలకించున్నాడు. కనుక ఆలయంలో దేవుడి ప్రార్థన దేవుడు ఆలకించేవాడు ఉన్నాడు. కనుక నువ్వు ఏ కష్టం వచ్చినా ఏమొచ్చినా నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ప్రవేశించి ప్రార్థన చేసేవారు. అందుకనే దావీదు దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రవేశించి ప్రార్థిస్తున్నాడు. రెండో మాట మనం చూస్తుంటే దావీదు ఎలా ప్రార్థన చేస్తున్నాడంటే కూర్చుని ప్రార్థన చేస్తాక రాయబడదు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు? ప్రార్థన ఆ మరి మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలంటారు, మంచిదే. చాలా మంది నిలబడి ప్రార్థన చేయాలంటారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్యంలో కూర్చుని ప్రార్థన చేయొచ్చు, ఏమంటే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయొచ్చు, నిలబడి ప్రార్థన చేయొచ్చు, సాష్టాంగపడి ప్రార్థన మనం చేయొచ్చు. దేవుని వాక్యం చెప్తుంది. కనుక ఎలా ఎందుకు దేవుని వాక్యం చెప్తున్నారు? కొంతమంది కూర్చొని చేసుకోగలుగుతారు, కొంతమంది నిలబడి చేసుకోగలుగుతారు, కొంతమంది మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకోగలుగుతారు. నువ్వు ఎలా దేవుని వాక్యం చెప్తున్న రీతిగా నువ్వు ఎలా ప్రార్థన చేసుకున్నా దేవుడు ఆయన నీ ప్రార్థన అయినా ఆలకిస్తాడు. నువ్వు చేసుకునే ప్రార్థన ఎలా ఉందంటే ఆయన చెప్పినట్టు ఉండాలి తప్ప కానీ ఏమండి ప్రార్థన ఏమండి నిష్ఠాసారంగా నువ్వు చేసుకుంటే ఆ ప్రార్థన దేవుడు అంగీకరించడం దేని యొక్క వాక్యము తెలియవలసి. చాలా మంది అంటారు పాస్టర్ గారు మోకాళ్ళ ప్రార్థన చాలా గొప్పది. నిజమే, మోకాళ్ళ ప్రార్థన గొప్పదే. కానీ నీ మోకాలు సహకరిస్తున్నాయా? సహకరిస్తే మంచిది, చెయ్యి. దేవుని స్తోత్రం. దేవుని ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. కనుక నువ్వు ఎలా భక్తులు ఎలా ప్రార్థన చేస్తారో మోకాలుని ప్రా చేసిన దేవుని ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు కూర్చుని ప్రార్థన చేసిన దేవుడు ఆలకిస్తాడు. నువ్వు నిలబడి ప్రార్థన చేసిన దేవుడు ఆలకిస్తాడు. బైబిల్లో రాయబడుతుంది, లూకాసువార్త పద్దెనిమిదవ ఆ అధ్యాయం కింద వచనాలు మనం చూస్తే రాయబడుతుంది, ఇద్దరు దేవాలయంలో ప్రార్థన చేయడానికి వెళ్ళారంట. వాళ్ళిద్దరూ కూడా ఎలా ప్రార్థన చేశారంటే నిలబడి వారు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. మేము దానియేలు గ్రంథం ఆరాధ్య పదొచ్చిన మనం చూస్తే దావి దానియేలు ఏమన్నా మోకాలుని ప్రార్థన చేశాడట. మోకాలుని ప్రార్థన దేవుడు ఆయన ఆలకించాడు. ఇక్కడ దావీదు కూర్చుని ప్రార్థన చేశాడట.
కూర్చుని ప్రార్థన కూడా ఆలకించారు. ఈరోజు చాలా మంది వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము మోకాళ్ళ ప్రార్థన చేస్తాం కదా ఇదే కరెక్ట్, నువ్వు ఇలాగే చేయాలి, మేము నిలబడి చేస్తాం కనుక నువ్వు నిలబడి చేయాలి, మేము కూర్చుని చేస్తాం కనుక నువ్వు ఎలా చేస్తానే అని కొంతమంది దబాయిస్తూ ఉంటుంటారు. అది దేవుని వాక్యానికి ఏమంటే కరెక్ట్ కాదు. దేవుని వాక్యం ఏం చెప్తుందో ఆ రకంగా చేస్తే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని దేవుని యొక్క వాక్యం తెలియవస్తుంది. మరి ప్రభు పేట మీకు తెలియజేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకడు అడిగాడంట, ఎరా ప్రార్థనలు చేసుకోవాలని అడిగాడంట అండి. ఒకడు అడిగాడంట, ఏమని అడిగాడంట అండి? ప్రార్థనలు చేసుకోవాలని అన్నాడంట. అప్పుడు ఆడు అన్నాడంట, రెండు కాళ్ళు పైకెత్తి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆలకిస్తాడు అన్నాడంట. ఎలా అంటే రెండు కాళ్ళు పైకెత్తి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేసుకోమని. ఎక్కడ ఉందో బైబిల్లో? దేవుడు అప్పుడు ఆలకించాడు నా ప్రార్థన అంట. నువ్వు ఎలా ఎలా చేసుకున్నావు అంటే అప్పుడు అన్నాడు, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే ఒక నెయ్యి వచ్చింది, అమ్మంతగా నేను ఏమైపోయాను, నా కాళ్ళు చేతులు పైకి వచ్చి ప్రభా నా కాపాడన్నాను. అప్పుడు దేవుడు కాపాడా. ఆ సిచ్యువేషన్ వేరు కదా. నువ్వు పడిపోయావు, నువ్వు పడిపోయి నీ కాళ్ళు చేతులు పైకి ఉన్న ప్రభా కాపాడంటే కాపాడాడు దేవుడు. దాని స్తోత్రం, హల్లెలూయా. కాదు రే ప్రార్థనలు చేసుకోవాలి చూడు, సముద్రంలోకి వెళ్ళిపోయి మునిగిపోయి చేయి పైకి కట్టి ప్రభువుని కాపాడంటే అదేంటది, అదేమర్థం? అతను మునిగిపోతున్నాడు కాబట్టి ప్రార్థన దేవుడు. కనుక కొన్ని ప్రార్థనలు ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే మనం మోకరించడానికి అవకాశం ఉండదు, కానీ కొన్ని కొన్ని సందర్భంలో మనం పడిపోతాం ప్రభు అంటే అప్పుడు దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని స్తోత్రం. కనుక నువ్వు మునిగిపోతుంటే ప్రభు అని రెండు చేతులు పైకి కడితే అప్పుడు దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు ఎలా ఉన్నా నువ్వు ప్రార్థన చేసుకున్నా దేవుడు నీ ఖచ్చితంగా దేవుని ప్రార్థన ఆలకిస్తాడని దేవుని వాక్యం దేవుడు. అందుకే నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని దేవుని వాక్యం నమ్మండి, ఖచ్చితంగా దేవుని యొక్క ప్రతిఫలాన్ని అనుభవిస్తారని ప్రభు పేట మీకు తెలియజేస్తుంది. దేవుని స్తోత్రం. కనుక రెండు మూడో విషయం మనం చూస్తుంటే దావీదు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకున్నాడు. దావీదు ఏమన్నాడండి? ప్రభువా నన్ను ఎంతగా నువ్వు హెచ్చించుటకు నేను ఏపాటి వాడిని. అంటే దావీదుకు దేవుడు చేస్తున్న మేలును జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేస్తున్నా అంటే ఇది ఏ ప్రార్థన అంటే కృతజ్ఞత ప్రార్థన. ఏం చెప్పండి, ఏ ప్రార్థన అంటే ఇది? కృతజ్ఞత ప్రార్థన. దావీదుకు అలా ప్రార్థన చేయాలంటే అర్థం ఏంటంటే, దావీదు ప్రభు నేను గొర్రెలు కాసుకునేవాడిని, నా తండ్రి కుటుంబం వారు నా అన్నలు కూడా నా దూరంగా పెట్టారు, అయితే నువ్వు నన్ను ఈ స్థితిలో ఉంచే ప్రభు, ఈ స్థితిలో నన్ను ఉంచినందుకు ప్రభు నేను ఏపాటి వాడిని ప్రభు అని చెప్పి దేవుని మేలును జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత కలిగి చేసిన ప్రార్థన. మరి ఎప్పుడైనా మీరు ప్రార్థన చేసుకున్నారా? ప్రభా ఈ రోజు మేము సంతోషంగా అంటే, మంచి ఇల్లు కట్టుకున్నామంటే, మంచి ఆరోగ్యం కలిగి ఉన్నామంటే, శుభ్రంగా తింటున్నామంటే మేము ఆనందంగా ఉండగలుగుతామంటే ప్రభుని ఎప్పుడైనా దేవుడు చేసిన మేలు జ్ఞాపకం చేసి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు అలా ప్రార్థన చేస్తే దేవుని పట్ల నువ్వేం చేస్తావంటే కృతజ్ఞత ప్రార్థన నీవు చేసేవాడు దేవుని వాక్యం తెలియదు. కొంతమంది మర్చిపోతారండి దేవుడు చేసిన మేలు.
మర్చిపోతారండి. మర్చిపోతే దేవుని వాక్యం ఉంది, కృతజ్ఞత లేని వారి ఎడల ఆయన దేవుడు సహించేవాడు మాత్రము కాదు. నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఇంతవరకు నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఏమేమే మేలు చేశాడో ఆ మేలును జ్ఞాపకం చేసుకుంటూ కూడా నువ్వు ప్రార్థన చేసేవారు ఉంటే దేవుని స్తుతించి దేవుని కృతజ్ఞత కలిగి నువ్వు చేస్తున్న ప్రార్థన వినయపూర్వకమైన ప్రార్థనగా ఉంటుందని మరి ప్రభు పేట మీకు తెలియజేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మూడో విషయం మనకు, నాలుగో విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ దావీదు అక్కడ తగ్గించుకుని ప్రార్థన చేస్తాడండి. ఏం ప్రార్థన చేస్తాడండి? ఇప్పుడు ఎలా ప్రార్థన చేసుకోవాలి? ఒకటి ప్రవేశించి ప్రార్థన చేసుకోవాలి, రెండు కూర్చుని ప్రార్థన చేసుకోవాలి, నాలుగోది దేవుడు మనం చేస్తున్న మేలు జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేసుకోవాలి. అక్కడ రాయబడుతుంది నాలుగో విషయం మనం గమనిస్తుంటే అక్కడ రాయబడుతుంది ఏంటంటే తగ్గించుకుని మనం ప్రార్థన చేసుకోవాలి. అంటే దావీదులో ఏముందయ్యా తగ్గింపు అంటే అక్కడ మనకు కనపడుతుంది అతను గొప్పవాడైన తర్వాత దేవుని మర్చిపోలేదు, దేవుని సన్నిధి మర్చిపోలేదు, దేవుని యొక్క సహవాసం అనేది మాత్రము మర్చిపోలేదు. అతను దేవుడు మొదట్లో ఎలాగైతే ఉన్నాడో తన రాజు అయిన తర్వాత గొప్పవాడైన తర్వాత కూడా దేవుని సన్నిధిలోకి వచ్చి అతను తగ్గించుకుని ప్రార్థన చేసుకున్నాడు. మొదటి వాడైనా బల్లేయించి మార్పు దేవుడు ప్రార్థనకి బలమై తగ్గించినాడు. ఈ రోజు ప్రార్థన ప్రార్థన చేయాలి ఉండి దేవుడు ఎప్పుడు దేవుని ఈ రోజు ఇరవై మూడో అధ్యాయం కాలము కొన్నిసార్లు కొన్నిసార్లు నువ్వు తెలుసు కృపల గురించి పనిచేసుకున్నప్పుడు కృప నా కూర్చున్న మాట దేవుని సన్నిధికి మేలు స్తోత్రం లేదా నా బిడ్డకి తయారీ మరుస్తుంది. నీ ఇంటికాడ వస్తా, నీ ఇంటికాడ నువ్వు సేవకులు విషయంలో ఏదైతే లోటు సామాన్య సామాన్య ఇంటికి వస్తాడంటే అప్పుడు సేవకుడు ఏం చేయండి అంటాడు, నీ రెండు మాటలు రెండు మాటలు రెండు మాటలు చేసిన మేలు రాయబడుతుంది. నాకు చేసుకోవాలి బాగా చెప్తుంది. మీరు వాడు ఉన్నాడని కళ్ళు ఎప్పుడు వచ్చు కానీ మంచి తెలుసు కదా, నేను కన్నీరు అలాగే నువ్వు దేవుడు ఆశీర్వాదం.
నేను దివారాత్రి.
ఈ రోజు చాలా మంది బాధలు ఇన్ని దావీదు నీ ప్రేమలో యేసయ్య నాకు ఏ సమస్య ఉండదు, నాకు ఏ సమస్య ఉండదు. మన బిడ్డలు కూడా మన బిడ్డలు కూడా ప్రార్థన ఆలకించుకున్నాడు.